ఓం శ్రీమతే నమః స్వాహ. ఓం చైత్రాయ నమః స్వాహ. ఓం చక్రసింహాయ నమః స్వాహ. ఓం బృహద్రాయ నమః స్వాహ. ఓం బృహద్వానవే నమః స్వాహ. ఓం బృహస్పతే నమః స్వాహ. ఓం అరిష్టాయ నమః స్వాహ. ఓం సురచార్యాయ నమః స్వాహ. ఓం సురారాధ్యాయ నమః స్వాహ. సురులనగా ఎవరు? సురులు, నరులు, హరులు, ఇట్లా మూడు పదాలు ఉంటాయి. సురులు, మానవులు, దానవులు. సురులు అనగా దేవదేవతలు. ఋషులకు, మునీశ్వరులకు, దేవదేవతలకే గురువైనటువంటి బృహస్పతి మహారాజు సురులకే తాను గురువైనాడని ముప్పై మూడు కోట్ల దేవతలకు గురువైనటువంటి మహానుభావునికి ఓం సురరాధ్యాయ నమః స్వాహ. ఓం సురాచార్యాయ నమః స్వాహ. ఓం సురకార్యాయ నమః శ్రీస్పతే నమః స్వాహ. ఓం గిరీశాయ నమః స్వాహ. ఓం అనగాయ నమః స్వాహ. గిరి అనగా ఏమి నాగిరెడ్డి గారు, లావణ్యమ్మ గారు? గిరులు, సురులు, హరులు, నరులు, ఇట్లా పదాలు ఉంటాయి. గిరి అనేటువంటిది పర్వతము. గిరిని అనేటువంటిది పర్వతముల యందు చిన్న పిపిలికాది బ్రహ్మ పర్యంతరమందు కూడా తానే ఉన్నాడు. ఓం గిరీశాయ నమః స్వాహ. ఓం అనగాయ నమః స్వాహ. ఓం ధీవరాయ నమః స్వాహ. ఓం భీషణాయ నమః స్వాహ. ఓం దివ్యభూషణాయ నమః స్వాహ. ఓం దేవపూజితాయ నమః స్వాహ.
వాయమ్మో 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 ఇది వదిలే రీతిగా లేదమ్మో వాయమ్మో. ఓ మాయకులో పడి మనసు పూర్తి కాయము పోతా కట్టుకుంటి వట. వాయమ్మో వాయమ్మో ఇది వదిలే రీతిగా లేదమ్మో వాయమ్మో. ఓ పెట్టుగాను మీకు పెట్టుకునే కడు పెంచ పులి వలె బంద పావురము.
మూడు పెద్ద పులులు చంపిగా, మూడు పెద్ద పులులు చంపిక ముక్తి పొందేదెట్లు కొడక జీవాని విధిగానవా. నచ్చు నరముల ఇచ్చు బుర్ర నమ్మరాదుల గాలి దొర్రా. అనచ్చు నరముల ఇచ్చు బుర్ర నమ్మరాదుర గాలి దొర్రా. ఎందుకో ఈ మారుతిత్రము, ఎందుకో ఈ మారుతిత్రము, ఎంత చెప్పిన ఇనవు ఎర్రి జీవాని విధిగానవా. వాసిగను వాల్మీకి పురమున దాస గురువుల దరికి చేరి, వాసిగను వాల్మీకి పురమున దాస గురువుల దరికి చేరి, నా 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 అని దేహము.